ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఏడు బుధవారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్న వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారికి ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. మీరు అమ్మకం మరియు కొనుగోలు ఒప్పందాలు, రుణ లావాదేవీలు, నిర్ణయం తీసుకోవడం మరియు ఆర్థిక పెట్టుబడులు వంటి విషయాల్ని పెండింగ్లో ఉంచాలి. ధైర్యంతో ప్రతి వ్యవహారాన్ని, ప్రతి పనిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తారు. అలాగే విద్యార్థులకి పరీక్షల్లో మంచి రాణింపు ఉంటుంది. వృత్తి వ్యాపార పరంగా, వ్యాపార రంగం నిమిత్తంగా ఆదాయం వృద్ధి ఉంటుంది. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో సమయం గడిపే వారిని బయటికి తీసుకువెళ్దామని అనుకుంటారు. కానీ వారి యొక్క అనారోగ్యం కారణంగా పని చేయలేరు. మీ జీవిత భాగస్వామితో కలిసి చాలా ఎగ్జైటింగ్ గా పనుల్ని ఈ రోజు మీరు ఎన్నో చేస్తారు. ఇంకా స్నేహితులతో, బంధుమిత్రులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రతి వ్యవహారంలో కూడా అన్ని విధాల అనుకూలత ఉంటుంది. తెలియని ప్రదేశాలకి వెళ్లడం, అపరిచిత వ్యక్తులతో మాట్లాడడం మానుకోండి. మీ మనసు గందరగోళంగా ఉండవచ్చు, కానీ మీరు మీ పరిస్థితుల్ని శాంతియుతంగా అధిగమిస్తారు. ఈ రోజు మీ ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఈ రోజు మీకు ఓటమి, అవమానం మరియు దుఃఖాన్ని తెస్తుంది. మీకు చెడ్డ పేరు తెచ్చే వివాదాల నుండి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. మానసిక వేదనను దూరంగా ఉంచడానికి మంచి నిద్రని కలిగి ఉండండి. మీరు ఈరోజు జీవితంలో వివిధ మూలాల నుండి సమస్యల్ని ఎదుర్కోవచ్చు. మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి మరియు అది మీ ఎదుగుదల మరియు అభివృద్ధికి సహాయపడుతుంది. ఆకుపచ్చ రంగు ఈరోజు మీకు దురదృష్టాన్ని తెస్తుంది. ఇక mithuna రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి విష్ణుమూర్తి ఆలయాన్ని మరియు బుధ కవచాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.